అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
దువ్వాడ కథా చిత్రం విజయవంతంగా రెండో వారం ఆడుతూ ఉంది. ఈ వారంలో మొత్తంగా దువ్వాడ కథా చిత్రం క్లారిటీకో క్లైమాక్స్కి వచ్చే అవకాశం అయితే కనపడతా ఉంది. సో ఈ మొత్తం కథా చిత్రం ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటా ఉన్నాయి. ఈ మొత్తం కథలో ఒక పెద్ద ట్విస్ట్ మాధురి సూసైడ్ అటెంప్ట్. ఈ మాధురి సూసైడ్ అటెంప్ట్ నిజమా, ఇది కేవలం యాక్సిడెంటా? ఎందుకంటే నా చేతిలో ఎఫ్ఐఆర్ కనపడతా ఉంది. ఈ మాధురి సూసైడ్ సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ ఇది. సో ఇది సూసైడ్ కాదు, కేవలం యాక్సిడెంట్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది నిజంగా యాక్సిడెంటా సూసైడా? సూసైడ్ అయితే వాస్తవానికి మనం మొన్న చూసాం, మీడియాలో కథనాలు కూడా చూసాం, దీని మీద హత్యాయత్నం కేసు నమోదు చేయబోతా ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున హై స్పీడ్తో వచ్చినటువంటి వెహికల్, మాధురి వెహికల్ ఇంకా ఆగి ఉన్న మరో కారుని ఢీకొట్టింది. ఆగి ఉన్న కారులో కూడా ఒక ఫ్యామిలీ ఉంది. సో కాబట్టి ఇది అటెంప్టివ్ మర్డర్ కింద కూడా వస్తుంది అని చెప్పేసి కథనాలు ప్లే అయ్యాయి. కాబట్టి ఎఫ్ఐఆర్ నేను తెప్పించాను. ఈ ఎఫ్ఐఆర్ తరపున మాట్లాడడానికి మాధురి తరపు అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ కూడా మన లైవ్లో ఉన్నారు. సో అంతకంటే ముందు ఇది సూసైడు, నేను సూసైడ్ చేసుకోవాలనుకునే కారణం అంత వేగంతో తీసుకెళ్లాను, గుద్దాను అని చెప్తున్నటువంటి మాధురి గారితో కూడా ఫోన్ చేసి క్లారిటీ తీసుకునే ప్రయత్నం ఒకసారి చేసిన తర్వాత మన అడ్వకేట్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మాధురి గారు నమస్కారం మేడం.
ఏవండి నమస్కారం అండి. చెప్పండి.
మేడం, మీ సూసైడ్ సంబంధించిన ఎఫ్ఐఆర్ మా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మీరు
సార్ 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 చిన్న కరెక్షన్, సూసైడ్ కాదు, మీరు లేని పొంది మళ్ళీ ఎట్లా సూసైడ్ కానే కాదు.
ఓకే, సూసైడ్ కాదు ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి నిన్న దువ్వాడ శ్రీనివాస్ గారు మనం టీవీ లైవ్లోనే, అలానే మీ అడ్వకేట్గా ఉన్న సాయికృష్ణ ఆజాద్ గారు కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అది డిప్రెషన్లో గురి కావటం వల్ల జరిగిన ఒక యాక్సిడెంట్గా చెప్తూ వచ్చారు. కానీ మీరు మీడియా ముందుకు వచ్చేసి నేను సూసైడ్ చేసుకోబోయాను, నేను డిప్రెషన్కి గురయ్యి సూసైడ్ చేసుకుందాం అనుకోని కారు తీసుకెళ్ళ వేగంతో వెళ్ళాను అని చెప్పేసి మీరు చెప్పారు. ఏది నిజం? ఆ రోజు ఏం జరిగింది ఒకసారి?
ఏవండి ఏవండి ఎంత ఏవండి ఎంతసేపు యాక్సిడెంట్, డిప్రెషన్ అన్నాక మరి నా డిప్రెషన్ గురైనటువంటి నేను ఎటువంటి పరిస్థితుల్లో ఎలాంటి సిట్యుయేషన్ ఫేస్ చేసి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నా, ఇవన్నిటి కారణమైన వ్యక్తికి ఎందుకండి ఎవరు క్వెషన్ చేయట్లేదు లీగల్‌గా? నాకు ఆత్మహత్య చేసుకోవాలనిపించింది. డిప్రెషన్‌కి గురయ్యి నా పిల్లలకి పసిపిల్లలకి కామెంట్స్ చేసింది కదా! మరి ఆ కామెంట్స్‌కి ఎందుకు ఎవరు ఇంతవరకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఎవరు ఎందుకు ముందుకు రావట్లేదండి? హ్మ్. అది ముందు క్వెషన్ చేయండి మీడియా వాళ్ళకి.
మేడం, అది దువ్వాడ వాణి గారిని అడిగాము, తర్వాత వాళ్ళ పిల్లల్ని కూడా అడిగే ప్రయత్నం చేశాము, వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మీ వర్షంలో మిమ్మల్ని అడుగుతున్నాం,
ఏం చెప్పు ఏం చెప్పుకునే ప్రయత్నమైనా పిల్లల కోసం మాట్లాడే రైట్ లేదు కాబట్టి దాన్ని క్వెషన్ చేయండి.
దాని దాని మీద మీ చెప్పండి
అండ్ ఈ నాకు కొంచెం నాకు కొంచెం హెల్త్ బాలేదు. నేను కొంచెం హాస్పిటల్‌లో ఉన్నాను. నా కేసుకు సంబంధించిన విషయాలు లాయర్ గారు
ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క మాట. ఆ రోజు ఏం జరిగిందో ఒకసారి చెప్తారా? ఒకసారి ఆ రోజు ఏం జరిగిందో ఒక మాట చెప్పండి, మొత్తం తిడతామా?
ఏండి నేను డిప్రెషన్‌కి గురై ఆవిడ మాటల వల్ల నేను చాలా డిప్రెషన్‌కెళ్ళి నేను చనిపోదామని డిసైడ్ అయ్యానండి. ఇదే వాస్తవం. ఆవిడకి అహా! ఆవిడ చేసిన ఆరోపణలకి నాకు చాలా డిప్రెషన్‌కి గురై నేను తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ కేసు గురించి ఇంకేమైనా ఉంటే లాయర్ గారు మాట్లాడతారు. ఎందుకంటే నేను మాట్లాడే పొజిషన్‌లో లేను.
మీ ఆరోగ్యం ఎలా ఉంది మేడం ఇప్పుడు ప్రస్తుతం?
కొంచెం హెల్త్ బాలేదండి. కొంచెం బ్లీడింగ్ అవుతుంది దాని మీద. కొంచెం ఇబ్బందికి గురవుతున్నాను.
Okay, take care madam.
ఇంకా మిగతా విషయాలన్నీ మా లాయర్ ఆజాద్ గారు మాట్లాడతారు.
Okay, thank you.
ఆజాద్ గారు, మీరు కూడా వినే ఉంటారు ఇప్పుడు మాధురి గారు మాట్లాడిన మాట. తనేమో సూసైడ్ వర్షనే చెప్పుకుంటూ వస్తున్నారు, కానీ మీరేమో యాక్సిడెంట్ వర్షన్ చెప్తూ వస్తున్నారు. అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి చెప్పండి.
అంటే ఒకటి సార్, ఇప్పుడు ఆ రోజు ఘటన ఆమె ఆమె అనుకున్నది వాస్తవం ఏంటంటే, ఆమెకి ఆల్రెడీ నిన్న మనం మాట్లాడుకున్నప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు గారు చెప్పారు, ఆమెకి సూసైడ్ టెండెన్సీ ఉంది, గత వారం రోజులుగా ఆమెకి యొక్క మానసిక స్థితి బాగోలేదు, అది కూడా చెప్తున్నాను.
అవును అవును
మానసిక స్థితి బాగా పిల్లల్ని అనటం వల్ల బాగా డిప్రెషన్ గురైపోయారు. ఆ రోజు ఏంటంటే శ్రీకాకుళం వెళ్దాం అనుకునే అనుకున్నారు. అనుకున్న సమయంలో మళ్ళీ పిల్లలు ఫోన్ చేసేసరికి ఆమెకి ఏం అర్థం కాని స్థితిలో ఎక్కడికొకటి ప్రశాంతంగా వెళ్ళిపోదాము, ఎక్కడొక ఎక్కడోసారి దూకి సద్దాము అన్న ఉద్దేశంతో బయలుదేరారు తప్ప ఆమె యాక్సిడెంట్ చేసి గుద్ది చచ్చిపోవాలని ఆలోచన కాదు. మీకు అర్థమవుతుంది కదా, జర్నీ కొనసాగిన జర్నీలో ఆమె యొక్క థాట్స్ ఏమున్నాయంటే చచ్చిపోదాం,
ఓకే సరే, తనకి సూసైడ్ ఆలోచన ఉంది తప్ప ఆ జరిగిన పర్టికులర్ యాక్సిడెంట్కి సూసైడ్ సంబంధం లేదు అంతని మీరు చెప్పదలుచుకుంది.
సంబంధం లేదు. ఎస్, ఇప్పుడు ఒక అబ్బాయి ఒకటి సార్ ఒక విషయం చెప్తా, సూసైడ్ టెండెన్సీ ఎలా ఉంటది, ఒక పిల్లవాడిని ఒక చెప్తాను, జనరల్ చెప్తున్నా, మేము చూసే కేసులు ఎలా ఉంటుంది అంటే, ఒక వ్యక్తిని మనం మందలించాం, ఒక వ్యక్తిని తిట్టాం, వాళ్ళు పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు.
చెప్పండి చెప్పండి.
అంతేకాని మన కళ్ళ ముందే కాదు, పరిగెత్తుకుని రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్తామా, ఏదైనా వాటర్ దగ్గరికి వెళ్తామా, ఏదైనా గదిలో పోయి తలుపేసుకుని ఏదైనా హ్యాంగింగ్ చేసుకునే ప్రయత్నం జరుగుతాయి లేదా? ఎవరైనా సరే అదే చేస్తారు కదా. ఈమె కూడా అదే ఆలోచన ఉండటం వల్ల బయలుదేరారు తప్ప ఆమె దీన్ని గుద్దు లేదా ఆమె గుద్దు అనే ఆలోచన ఆమెకు లేదు, అలాంటి ఆలోచన లేదు. ఆమె ఏంటంటే ఎటో ఒకటి పోయి ఎక్కడొకటి దూకి సద్దాం, లేదా ఎక్కడోసారి సద్దాం అనే ఉద్దేశంతో పిల్లలకి దూరంగా వెళ్ళిపోదాం, ఏదో మన మనకి ఎందుకు ఉద్దేశంతో ఆ సొసైటీ టెండెన్సీ ఆ యొక్క సైకలాజికల్ ఆస్పెక్ట్ తో వెళ్ళటం జరిగింది. తర్వాత అనుకోకుండా ఆమె ఏడ్చిన తర్వాత బాగా ఏడ్చారు, నా కళ్ళు బాగా ఉబ్బిపోయినాయి, సరే కనపట్లేదు, ఆ విజన్ కూడా కనపడలేదు. ఇప్పుడు కూడా ఆమెకు ప్రాబ్లం ఉంది. ఆమెకు ఇంకోటి చెప్పాలంటే ఆమెకు మైగ్రేన్ ఉంది. మైగ్రేన్ హెడేక్ ఎప్పటి నుంచో బాగా తెలుసు కదా, మైగ్రేన్ అనేది అన్క్యూరబుల్, అది హెడేక్ అనేది చాలా కష్టం. ఎందుకంటే చాలా మంది సినీ స్టార్స్ ఉంది, మీకు తెలియని పెద్ద పెద్ద ప్రముఖులు కూడా మైగ్రేన్ ఉంది, దానికి మందే లేదు. సో ఆమె మైగ్రేన్ తో బాధపడుతుంది.
ఓకే, ఇప్పుడు తనకి మైగ్రేన్ ఉంది.
ఈ మానసిక ఒత్తిడి వల్ల ఆమె డ్రైవింగ్ చేస్తా ఉన్నారు, ఆమె కనపడలేదు, అక్కడికి విజన్ కనపడాల. సో కూడా ఎదుటి వాళ్ళ యొక్క వాహనాన్ని తప్పించడానికి ప్రయత్నం చేశారు. గుద్దిన తర్వాత కూడా ఆమె సడన్ గా రైట్ తిప్పారు. అంతేగాని జనరల్ గా గుద్దాలనుకున్నది లేదు. ఆమె అసలు ఆలోచన సడన్ గా జరిగినప్పుడు రైట్ తిప్పి ఏమే సఫర్ అయ్యారు, ఏమే రైట్ సైడ్ డివైడర్ కొట్టుకుని పల్టీ కొట్టింది.
కాదు సార్, ఆ టైంలో ఆమె ఎంత వేగంతో కార్ డ్రైవ్ చేస్తున్నారు? ఆమెకి ఎంత వేగంతో కార్ డ్రైవ్ చేస్తున్నారు?
ఎస్, అదేనండి. ఇక్కడ మనం చూసుకుంటే జస్ట్ జనరల్ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ అది హైవేలో మనం వెళ్ళే రూట్ లోనే హైవేలో ఎంత స్పీడ్ వెళ్తారో అంత స్పీడ్ వెళ్ళడం జరిగింది.
నేను నే కాదు, ఆ రోజు Madhuri గారు మీడియా ముందు చెప్పింది ఏంటంటే వన్ నైన్టీ స్పీడ్తో వెళ్ళాను.
ఓకేనండి. So <laughs> sir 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 one ninety speed వెళ్తే మంచి బతుకుతారా సార్?
అంత వన్ నైన్టీ స్పీడ్ ఎంత మంచి పడగలుగుతారా సార్?
కాదు, నేను చెప్తుంది కాదు ఇది, నేను చెప్తుంది కాదు ఇది, నా సొంత కవిత్వం కాదు అది, మాధురి గారు మీడియాతో చెప్పిన మాట.
అదే అదే ఒక మాట చెప్తాను సార్, సడన్ గా అంటే నేను ఇక్కడ జరిగింది ఏంటంటే సడన్ గా ఆమె యాక్సిడెంట్ అయినప్పుడు ఆమె ఇంకా ఒత్తిడికి గురవుతారు. ఒకసారి ఆలోచించారు, మనం సడన్ గా మనం వెహికల్ వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు ఎంత మానసిక ఒత్తిడికి గురవుతాం. అమ్మ అందులో మూడు పల్టీలు కారు కొట్టి రోడ్డు మీద పడినప్పుడు ఎంత వ్యక్తి అయినా ఎంత మానసిక స్థైర్యం ఉన్న వ్యక్తి కూడా ఆటోమేటిక్ భయపడిపోతాం. ఆమె ఆ రోజు మాట్లాడిన మాటలు అనేవి మన పరిగణలో పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవును
ఎందుకంటే గత వన్ వీక్ నుంచి ఆమె depression ఉన్నారు.
sir, as for F I R, as for F I R ఏం జరిగింది? ఎలాంటి కేసు బుక్ అయింది?
ఎఫ్ఐఆర్ అంటే ఎఫ్ఐఆర్ ఏం లేదండి, ఎఫ్ఐఆర్ నెగ్లిజెన్స్ కింద వన్ ట్వంటీ ఫైవ్ బీనే ఆమె పెట్టారు, మీ దగ్గర ఉంది కదా నేను.
అవును.
సో ఇప్పుడు ఇందులో కూడా ఏంటంటే one twenty five A B N S అంటే భారత న్యాయ సంహిత ప్రకారం ఇది ఇది నెగ్లిజెన్స్ కింద జరిగిన యాక్సిడెంట్. అది పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా, అక్కడ సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి. ఇంకోటి చెప్పాలి మీకు, ఒకసారి చూడండి సార్, ఇది కాదు సార్, అంటే ఆమె సూసైడ్ చేసుకోవాలని ఉద్దేశంతో వెళ్ళారు తప్ప సూసైడ్ చేసుకోవాలని చెప్పి వేరే వెహికల్ ఢీకొట్టడం ఆ ఉద్దేశం కాదు.
అంటే ఇది హత్యాయత్నం అయితే కాదు.
మీకు అర్థమైంది కదా క్లారిటీగా. ఆమె ఎక్కడోసారికి వెళ్ళిపోయి చనిపోదాము, ఈ బతుకెందుకు, ఈ ఎంత ఈ సామర్థ్యం ఎందుకు,
అంటే దీంట్లో మీరు మాత్రం ఇవ్వాల్సిన క్లారిటీ ఏంటంటే, మొదటి రోజు ఈ రోజు మీరు మానసిక పరిస్థితి బాగాలేకపోవటం వల్ల జరిగిన యాక్సిడెంట్గా చెప్తూ వస్తున్నారు. కానీ తాను సూసైడ్ చెప్పుకో సూసైడ్గా చెప్పుకున్న రోజు వన్ నైంటీ వేగంతో వెళ్ళానని చెప్పుకున్న రోజు మీడియాలో జరిగిన చర్చను మీ ముందు తీసుకొస్తా ఉన్నాను. తను నిజంగా తను సూసైడ్ చేసుకోవటం, అది ఈ సూసైడ్ చేసుకోవడమే తప్పు పక్కన పెట్టేస్తే, సరే చేసుకోవాలన్న ఉద్దేశం ఒక రకంగా పోయి అంత వేగంతో పోయి కారుని గుద్దితే ఆల్రెడీ ఆగి ఉన్న కారు, తను గుద్దింది ఆగి ఉన్న కారుని, దాంట్లో ఆ కార్లో కూడా ఫ్యామిలీ ఉన్నారు, ఆ ఫ్యామిలీకి ఏమీ జరగలేదు కాబట్టి సరిపోయింది. కానీ వాళ్ళని చంపడానికి తెలియకుండానే ఏమో ప్రయత్నించింది, ఏమో సూసైడ్ చేసుకునే క్రమంలో వాళ్ళని హత్యాయత్నానికి పాల్పడింది అనేటువంటిది.
లేదా లేదు పర్లేదు కార్తీక్ గారు, సర్లేదు, మీడియాలో వార్తలు వస్తాయి.
చెప్పండి.
మీకు విషయం తెలుసా సార్, మొన్న టూ డేస్ బ్యాక్ నాకు ఫోన్ చేశారు, మన మనం టీవీ వన్ నుంచే కదా మనకు ఫోన్ చేసింది.
అవును, నేను అడిగాను మిమ్మల్ని, హత్యాయత్నం కింద కేసు నమోదైందంటే సార్ అని అడిగాను నేను.
ఫోన్ చేసినప్పుడు ఆ రోజు ఏమన్నారంటే, ఎస్ మీరే కదా మీరే కదా నాకు ఫోన్ చేసింది. అప్పుడు నేను ఏమన్నాను, అప్పుడు లైవ్ లైవ్లో ఏమన్నా, సార్ నిజానిజాలు తెలియాలి, ఎఫ్ఐఆర్ కాపీ మన చేతిలో ఉంటే ఎవిడెన్స్ కింద మనం మాట్లాడదాము, అప్పుడు దాకా మనం ఏం మాట్లాడతాం మీకు ఆ రోజు చెప్పాను.
అవును.
తర్వాత మనకి ఎఫ్ఐఆర్ కాపీ ఇది రావటం ఈ రోజు చూసుకుంటే ఇది మనకి లెక్క, అంటే లీగల్ గా చెప్తున్నా, లీగల్ గా అనేది ఎఫ్ఐఆర్ లో ఏముందో అదే నేను మనం చెప్పగలుగుతాం. పోలీసు వారి ఇన్వెస్టిగేషన్ లో కూడా ఇదే ఉంది. సో దీనికి సంబంధించి ఆమెకి ఆమె సంబంధించిన గోల్డ్ కానీ అవన్నీ కూడా పోలీసు వారి దగ్గర ఉన్నాయి. రెండు రోజుల్లో ఈమె హెల్త్ సెట్ అయిన తర్వాత వెళ్ళి అది దానికి ఏదైతే లీగల్ ఫార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయో అవి పూర్తి చేసుకుంటాం.
మాధురి గారికి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా సార్? మాధురి గారికి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
ఉందండి, ఉంది.
చెప్పండి చెప్పండి.
ఇవన్నీ మేము ప్రొవైడ్ చేస్తాం, ఇవన్నీ కోర్టు వారికి అన్ని మేము ప్రొవైడ్ చేస్తాం. ఏమేం కావాలి, ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తాం. ఆ కారుకి సంబంధించిన వివరాలు అవన్నీ మాకు పంపిస్తాం, అవన్నీ మేము ప్రొవైడ్ చేస్తాము. మీరు ఒకసారి చూడండి, కంప్లైంట్ కాపీ కూడా చూడండి, దయచేసి ఒకసారి చూడండి. మీకు వాళ్ళు ఇచ్చారు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారంటే ఒరిస్సా రాష్ట్రం చూసారా?
అవును, అంటే నేను మీరు చెప్పిన దాని ప్రకారం మీడియాలో జరిగిన ఏదైతే ప్రచారం ఉందో, ఏదైతే మాధురి గారు చెప్పినటువంటి వీడియో ఉందో అవంతా దానికి విరుద్ధంగా ఇది ఉంది.
ఎస్, అవును
అందుకే మిమ్మల్ని లైన్లో తీసుకున్న ఉద్దేశం కూడా అదేంటండి. ఆ రోజు మాధురి గారు చెప్పడం కానీ మీడియాలో వచ్చిన కథనాలు కానీ ఏంటి అంటే తను అతి వేగంతో వెళ్ళింది, సూసైడ్ చేసుకున్నాను కారణం చేత వెళ్ళింది, వెళ్ళిన క్రమంలో వాళ్ళ కూతురు ఫోన్ చేశారు, మరింత డిప్రెషన్కి గురైంది.
అవును
ఇక వెంటనే అదే ఆ స్పీడ్ను మరింతగా పెంచి వన్ నైంటీ టూ హండ్రెడ్ స్పీడ్లో వెళ్ళేసి కారును గుద్దింది. ఆ కార్ని ఆగి ఉన్న కారుని గుద్దింది. ఆగి ఉన్న కారులో కూడా కుటుంబం ఉంది, ఆ కుటుంబం కూడా యాక్సిడెంట్కి గురైంది. తర్వాత వాళ్ళే రక్షించారు ఏమని, ఏమో హాస్పిటల్లో జాయిన్ అయింది.
అవునండి, అది వాస్తవం, వాళ్ళు రక్షించారు.
హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత కూడా వైద్యాన్ని సహకరించడం అని చెప్పింది. చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పింది మీకు ఇక్కడ అసలు ఒకసారి అంటే ఈ కాపీ మీ దగ్గర ఉంది, నా దగ్గర ఉంది. కాకపోతే మన ప్రేక్షకులకి అంటే చూసే వ్యూవర్స్ కి తెలియాలి ఇందులో కంటెంట్ ఏంటో.
మీరు చదివి వినిపించండి, ఏముంది ఒకసారి ఒకసారి ప్లీజ్ ప్లీజ్.
అందుక అందుకని ఇది అంటే క్లుప్త క్లుప్తంగా చదువుతారు మొత్తం, అంటే మన టైం సరిపోలేమో కానీ చాలా సింపుల్.
అవును చెప్పండి.
అని చెప్పింది నేను ఒరిస్సా రాష్ట్రానికి చెందిన త్రిశూలియా ప్రాంతంలో మెట్రో గ్రేట్ వర వుడ్స్ అని ఉంటారు. ఒక మేడం ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చినామా. ఈ రోజు అంటే పదకొండవ తారీఖు నాడు ఏం జరిగిందంటే ఒక గ్రామానికి, బ్రహ్మతీర్థ గ్రామానికి మేము ఒక పెళ్లి విషయానికి వచ్చాము. మా car number so and so. So ఇక్కడ ఆగాం. నా భర్త డ్రైవర్ పక్కన ఫ్రంట్ సీట్ లో కూర్చొని ఉండగా ఆ యొక్క దానికి సంబంధించిన ఆ రూమ్ బుక్ అయ్యి ఉందన అక్కడ రెండు వందల మీటర్ల రోడ్డుకు ఎడమ వైపుగా మార్చిని దిగి, గుర్తుపెట్టుకో, రోడ్డుకు ఎడమవైపు మార్జిన్ దిగి నా భర్త గారైన సుధాకర్ గారు తన యొక్క సెల్ ఫోన్ లో పైన చెప్పిన మూడు గంటల సమయంలో అది దాని గురించి రూట్ మ్యాప్ చూస్తున్నారు. ఆ సమయంలో మూడు గంటల సమయంలో మా వెనక వైపు నుంచి వచ్చిన A P thirty nine zero seven so number గల ఎరుపు రంగులో ఉన్న కారు డ్రైవర్ అన్నారు. అంటే ఎవరో తెలియదుగా, డ్రైవర్ స్పీడ్ గా అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా ఆ సెల్ ఫోన్ మాట్లాడుతూ కానీ, ఇక్కడ చూడండి మీరు గాని అన్నారు, ఇక్కడ సెల్ ఫోన్ మాట్లాడుతూ కానీ లేదా ఆల్కహాల్ కండిషన్ తో గాని అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి అది బహుశా కారు నడుపుకుంటూ వచ్చి మా కారు వెనక నుండి గుద్దడం జరిగిందని చెప్పాను.
అదే మరోసారి చెప్పండి. ఆ రోజు ఆల్కహాల్ సేవించున్నారా తను?
ఏమండి? లేదు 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 లేదు, అసలు అలాంటి అలవాటు లేదు.
ఆల్కహాల్ తీసుకుని ఉన్నారా?
నేను అది కూడా చెప్తా, అక్కడ అక్కడే క్లారిఫికేషన్కి వస్తున్నాను నేను. అదే అయితే ఏమైందంటే ఇప్పుడు ఇది జరిగిన సంఘటన తర్వాత మారుతి గారు నాకు మాధురి గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. వెంటనే చేసిన తర్వాత పోలీసు వారు ఏం చేశారు, బ్లడ్ టెస్ట్ తీసుకున్నారు. బ్లడ్ టెస్ట్ శాంపుల్స్ తీసుకున్నారు ఆమె దగ్గర. తీసుకున్నప్పుడు ఆమె అన్నారు, అసలు నాకు వైద్యమే వద్దు, అసలు నాకు ఈ టెస్టులు గిఫ్ట్లు వద్దు, నన్ను డైరెక్ట్ జైల్లో వేసేయండి, లేదంటే నన్ను చంపేయండి అని ఆమె మా బాధ బాధతో అన్నారు. అన్నప్పుడు నేను అన్నా, అలా కాదండి, ఇన్వెస్టిగేషన్ కి మనం సహకరించాలి, ఒబే the law ఏదైతే ఉందో ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి, ఇమీడియట్ బ్లడ్ బ్లడ్ టెస్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. సో ఆమె ఆ బ్లడ్ టెస్ట్ ఇచ్చారు పోలీసు వారికి. నేను పోలీసు వారి తర్వాత ఎంక్వైరీ చేస్తే ఎలాంటి ఆల్కహాల్ అందులో కంటెంట్ ఏం లేదు. యాక్చువల్ మేము బ్రీతింగ్ టెస్ట్ అని అడిగాను నేను. అలా కాదండి, కొద్దిగా పెద్దగా జరిగింది యాక్సిడెంట్, మేము బ్లడ్ టెస్ట్ చేస్తామంటే చేశారు. సో దాంట్లో క్లీన్ చిట్, ఎలాంటి ఆమె ఆల్కహాల్ తీసుకున్న దాఖలాలు అయితే ఏమీ లేవు. పోలీసు వారు మొత్తం సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా కాదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా లేదు. అవన్నీ వాళ్ళు గమనించడం జరిగింది. నేను కూడా ఎంక్వైరీ చేశాను, నేను కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే ఇది ప్యూర్ గా నెగ్లిజెన్స్ ఉంది.
అవును, ఈ కేసు మొదటి నుంచి ఫాలో అవుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను.
అయితే అయితే ఆమె ఆమె బయలుదేరిన ఇంటెన్షన్ అది చెప్తున్నాను. ఆమె బయలుదేరిన ఇంటెన్షన్ ఏంటంటే సూసైడ్ చేసుకోవాలని ఇంటెన్షన్ తో బయలుదేరారు జరిగింది. అయితే ఆ రోజు ఆమె మాట్లాడిన మాటలు, ఆ మానసిక స్థితి, అసలే డిప్రెషన్ ఉన్న వ్యక్తి ప్లస్ సరైన అంత యాక్సిడెంట్ ఆమె కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆమె యొక్క మానసిక స్థితి వల్ల ఆమె ఏం మాట్లాడారు అనేది ఒక పక్కన పెడితే, మీడియాలో వచ్చిన కథనాలు కూడా ఏంటంటే ఆమె పైన హత్యానేరము హత్యానేరం అంటే వన్ జీరో నైన్ అంటారు బిఎన్ఎస్.
అంటే మీడియాలో కూడా రాలేదు కదా సార్, ఆమె చెప్పిన దాన్ని బట్టే మీడియా కథనాలు వేసింది.
అవునండి అవునండి సార్. సార్ నేను మీడియా వాళ్ళకి మీకు తెలియదు, అదే జర్నలిస్ట్ గా న్యాయం ఆల్సో జర్నలిస్ట్ గా మీరు జర్నలిస్ట్ గా మనం రెస్పెక్ట్ ఇస్తాం, మీడియా కథనాలకు ఎప్పుడు రెస్పెక్ట్ ఇద్దాము.
అవును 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 అవును
అయితే ఏంటంటే నిజ నిజాలు అనేది తెలియజేయాలి, అది మన బాధ్యత. ఇప్పుడు ఇది ఏంటంటే సార్, మనం మనకి మీకు తెలియదు ఫస్ట్ ఇయర్ కోర్సులో ఇన్వెస్టిగేషన్ జర్నలిజం అనేది ఒకటి ఉంటుంది మనకి, మీకు తెలియదు ఏం కాదు.
అవును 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 అవును
ఓ సబ్జెక్ట్ మనకు వస్తుంది, ఇన్వెస్టిగేషన్ జర్నలిజం ఒక సబ్జెక్ట్ ఉంటుంది కదా. సో దాంట్లో భాగంగా నేను కూడా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం లాగా చేసి ఇవన్నీ తీసుకొచ్చాను, నేను మాట్లాడటం జరిగింది.
అవును
సో ఇదేంటంటే మీడియాకి నిజ నిజాలు తెలియాలి, సమాజానికి నిజ నిజాలు తెలియాలి. ఎందుకంటే అది attempt to murder case book book అయిందని చెప్పి ఆ రోజు నాకు మాట్లాడటం జరిగింది. నేను కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, ఎందుకంటే ఎఫ్ఐఆర్ లేకుండా మనం ఏం మాట్లాడుకోవచ్చు సార్, లీగల్ అనేది లీగలే.
అవును
సో లీగల్ గా చూసుకున్నట్లయితే ఎలాంటిది లేదండి, నెగ్లిజెన్స్ కింద జరిగింది.
అవును.
సో దానికి సంబంధించి లీగల్ ఫార్మాలిటీస్ ఏమంటే మేము రేపేలంటే వెళ్ళి పూర్తి చేసేస్తాము, దాని గురించి ఎలాంటి ఇబ్బంది లేదండి.
అంటే నాకు ఒక చిన్న నాకు చిన్న క్లారిటీ ఇవ్వండి.
చెప్పండి
నాకెందుకో ఆ రోజు ఆమె మాట్లాడిన దాన్ని సాయికృష్ణ ఆజాద్ గారు మధ్యలో వెళ్ళిపోయి, ఆయన లాయరు, మాధురి తన క్లయింట్ కాబట్టి, సో ఇది హత్యాయత్నం కింద కాకుండా ఒక యాక్సిడెంట్గా క్రియేట్ చేస్తేనే విషయం కొంత మాధురి సేఫ్ అవుతుంది అని చెప్పేసి మార్చారు అనే ఒక వాదంతో మీరు ఎలా ఏకీభవిస్తారు?
<laughs> సార్. ముందు మీ యొక్క తెలివికి, మీ యొక్క ఎక్స్పీరియన్స్ కి, అలాగే మీ యొక్క మాటల చాతుర్యానికి నా జోహార్ ఒకటి.
<laughs>
ఎందుకంటే ఒకటి కార్తీక్ అనే వ్యక్తి ఎప్పుడు గత గత సంవత్సరాల నుంచి మంచి స్నేహితుడు, ఆజాద్ అనే వ్యక్తి ఒక మంచి స్నేహితుడు, మీడియాలో ఉన్న వాళ్ళందరూ చాలా మంచి స్నేహితులు. నేను ఎంత ప్రజ ప్రజల కోసం న్యాయం కోసం పోరాడతానో, ఎవరైనా కూడా మన గతంలో మన మనం చేసిన వీడియోలు కూడా ఏవైతే ఉన్నాయో చట్టం ఏది చెప్తే నేను అదే చెప్తున్నా.
అవును, అంటే నా నాకు క్లారిటీ ఉంది, పబ్లిక్ క్లారిటీ ఇవ్వాలి కదా, అందుకని అడిగాను.
అదే సార్ సార్ చట్టం ఏది చెప్తే అది చెప్తాను. హ్యూమన్ రైట్స్ కేసులు ఎన్ని చేశానో నాకు తెలుసు. ఒక ఒక ఎగ్జాంపుల్ ఎక్కువ చెప్పను నేను, ఒకే ఎగ్జాంపుల్ చెప్తా.
అవును
వైజాగ్ కింగ్ జార్జ్ హాస్పిటల్లో అప్పుడే పుట్టిన శిశువును కుక్కలు తీసుకెళ్లిపోతే ఎవరు స్పందించకపోతే నేను స్పందించి వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించాను, అది మీకు తెలుసు. విజయవాడ భవానీ ఐలాండ్ కేసులో ఎంతో మంది నాకు బెదిరింపు కాల్ చేసినా నేను చూశాను. అలాగే మీకు తెలియదే కదా సత్యబాబు కేసు విషయంలో కూడా మనం పోరాటం జరిగింది. సార్ ఇవన్నీ మనం ప్రజల కోసం సామాజిక అంశాల పట్ల ఎప్పుడు కూడా నేను కష్టపడతా పోరాడుతూనే ఉంటాను.
అవును.
అయితే ఈ ఈ కేసులో ప్రత్యేకంగా ఆమెను నేను తప్పించాల్సిన అవసరం లేదండి. పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, పోలీసు వారు తన మొత్తం చూస్తారు. ప్లస్ ఆ ఇంకొక విషయం చెప్పాలి, ఈ అగ్రీవ్డ్ పర్సన్ అంటే బాధితులు పాపం ఆయన ఎవరున్నారో ఆయన కూడా అడ్వకేట్. పోనీ నేను నేను మ్యానిపులేషన్ చేశానని మీరు అనుకుంటే సార్ గురుగారు కార్తీక్ గారు ఇది వినండి, నేను మ్యానిపులేషన్ చేశాను నాకు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉందని మీరు అనుకుంటే అదర్ సైడ్ ఉన్న ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా హైకోర్టు సీనియర్ అడ్వకేట్, నాకంటే చాలా సీనియర్ అడ్వకేట్ ఆయన.
చెప్పండి చెప్పండి, విన్ వినపడుతుంది వినపడుతుంది.
సో ఆయన ఊరుకుంటాడండి? <laughs> మీరు చెప్పాలి. సో అట్లా లేదంటే చట్టం ఏది చెప్తే అది మేము చేస్తాము, చట్ట ప్రకారం వెళ్తాము, ఎవరిని ఇందులో ఇబ్బంది పెట్టే లేదు. మీడియా వాళ్ళకి ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తాము, ప్రజలందరికీ రెస్పెక్ట్ ఇస్తాము. ఎప్పుడైతే చట్టం తన పని తాను చేసుకున్నప్పుడు చట్టానికి మేము ఎప్పుడు కూడా అడ్డం చెప్పము. దాని ప్రకారం లీగల్ విషయాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా మనం వెళ్తాం. మీకు కార్తీక్ గారు నిన్న ఒక నిన్న ఒక విషయం చెప్పాను సార్, మీకు ఒక నిన్న విషయం చెప్పాను.
అంటే మీరు చెప్పదలుచుకుంది
మనం దువ్వాడ గారు దువ్వాడ శ్రీనివాసరావు గారు వాళ్ళ పాపకి మనం ఎండింగ్ లో గుర్తించుకోండి, మన వాళ్ళ పాపకి నేను ఎమ్మెల్సీ ఏదైతే సార్ ఎమ్మెల్సీ రాజకీయ జీవితం ఏదైతే నేను ఇస్తానో, ఇవ్వకపోతే నేను ఏమన్నానో గురుగారు మళ్ళీ చెప్తున్నా, ఇవ్వకపోతే ఆ అమ్మాయి తరపున అంటే మా సిస్టర్ తరపున నేను మీ మీద కేసేస్తాను.
అవును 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 అది దాన్ని లక్షలాది మంది పబ్లిక్ కూడా చూశారు సార్, విన్నారు, వాళ్ళు కూడా గమనంలో ఉంచుకుంటారు.
మీకు ఉంది కదా సార్, చూశారు కదా. అక్కడ ఏంటి న్యాయం ప్రకారం మేము పోరాడతాం. ఒకవేళ మీరు ఇవ్వకపోతే మీరు మీరు ప్రజెంట్ మీ అడ్వకేట్ కావచ్చు, కానీ మీరు మారదప్పితే మాత్రం నేను మీ మీదే యాక్షన్ తీసుకుంటా అని చెప్పాను. మీరు కూడా శభాష్ సార్ అన్నారు నిన్న, డీల్ ఓకే అన్నారు, సార్ కూడా ఓకే అన్నారు.
అవును చెప్పారు.
అది సార్ మనం ఇందులో ఏం లేదండి, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసేది, చట్టం తన పని తాను చేసిపోతే సీసీ కెమెరాలు ఉంటాయి, రోడ్డు మీద విట్నెస్ ఉంటారు, ఇదంతా జరిగేది. కావున ఉద్దేశపూర్వకం జరగదు, అది నెగ్లిజెన్స్ పరంగా జరిగింది. ఇంకోటి ఏంటంటే అతని సైడ్ సీనియర్ న్యాయవాది గారు పాపం ఆయన కూడా నేను ఈ ఈ సందర్భంగా నేను ముందు నేను క్షమాపణ చెప్తున్నా, ఎందుకంటే గురువులను రెస్పెక్ట్ చేయడం నా బాధ్యత. ఆయన కూడా ఏదైనా ఇబ్బంది అయినా కూడా మేము సపోర్ట్ చేస్తాము, ఇన్వెస్టిగేషన్ లో పూర్తిగా మేము సహకరిస్తాము, ఎలాంటి ఇబ్బంది లేదండి. చట్టంలో ఏ విధంగా వెళ్తుందో ఆ విధంగా మేము వెళ్తాం, ఎలాంటి ఇబ్బంది ఏమి లేదు.
ఇంకో ఇంకొకటి కూడా సార్, ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన రోజు యాక్సిడెంట్ జరిగిన రోజు మీడియాతో తను మాట్లాడగలిగారు, నన్ను చావనివ్వండి అని చెప్పగలిగారు, జరిగిన విషయాన్ని వివరించగలిగారు.
అలాగే మీడియా కూడా మేము సహకరిస్తాం.
కానీ తను బయటకు వచ్చి కొంత మాట్లాడిన తర్వాత మళ్ళా తన హాస్పిటల్ పాలయ్యారు. ఏం జరుగుంటుంది ఏంటి? ఇప్పుడు మీడియాతో మాట్లాడి ఆ రోజు మాట్లాడగలిగినటువంటి మాధురి గారు ఈ రోజు మాట్లాడలేని పరిస్థితులు ఎందుకు వెళ్ళిపోయారు? గత మూడు రోజులుగా మీడియా కాంటాక్ట్ చేస్తున్నా ఇప్పుడు కూడా ఒక చిన్న ఫోన్ నిన్ను లాయర్ గారు మాట్లాడతారని చెప్పేసి మాట్లాడారు.
అవును
కానీ ఆ రోజు మాట్లాడగలిగిన మాధురి గారు ఈ రోజు మాట్లాడలేని పరిస్థితికి కారణం ఏంటి?
సార్, నేను చెప్తానండి. నేను ఆ రోజు నేను అడిగాను ఏం జరిగింది ఏంటంటే నాకు తలలో బాగా పెయిన్ వస్తుంది అన్నారు. తర్వాత తెల్లారి స్కాన్ చేస్తే చిన్న క్లాట్, మొన్న కూడా నేను అన్నాను ఇదే విషయం మీకు చెప్పాను, చిన్న క్లాటు మెదడులో చిన్న క్లాటు ఉంది, సో ఎక్కువగా మాట్లాడొద్దు అని చెప్పేసి డాక్టర్ చెప్పారు. కానీ నేను చెప్పి ఆ రోజు కూడా ఆమె చెప్పాను, మీరు ఎక్కువగా మాట్లాడితే ఒక three days four days rest తీసుకోవాలంటే ఆమె ఏంటంటే కొంచెం ఆమెకి ఎక్కువగా ఒక రకమైన డిప్రెషన్ గురయ్యి ఎక్కువ నెగిటివ్గా వెళ్ళేసరికి ఆమె తట్టుకోలేక బయటకు వచ్చి చెప్తా ఉంది, ఆమె యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటా వస్తా ఉంది, ఆమె బాగా తట్టుకోలేకపోతుంది.
అదే ఆ రోజు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో అది తప్పు, మానసిక స్థితి సరిగా లేకపోవడం వల్ల ఇచ్చింది అని మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది.
సో ఆ విధంగా ఆమె వెళ్ళారు. నేను అదేనండి, ప్రజలకు తెలియాలి, అందరికి ప్రజలకు తెలియాలి. ఒకటి ఇంకొకటి నేను ఏమన్నానంటే చెప్పాను రెస్ట్ తీసుకున్నామ్మా మీరు కంగారు పడద్దు అని చెప్పాను. కానీ ఏంటంటే ఆమెకి జనరల్గా ఏంటంటే ఆమె కొద్దిగా అగ్రెసివ్ ఫస్ట్ కానీ, ఎందుకంటే నేను వ్యక్తిగతంగా తెలుసు కాబట్టి ఆమె అన్యాయం సహించదు, ఎక్కడ కూడా ఏదైనా అన్యాయం జరిగితే ముందుకెళ్లే వ్యక్తి, ఇవన్నీ నాకు ఐడియా ఉంది. సో ఆమె తట్టుకోలేక రావడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఎక్కువైందండి, పొద్దున కూడా నేను మాట్లాడాను, ఇది ఇందాక కూడా నేను మీకంటే ముందు కూడా మాట్లాడాను. ఎలా ఉంది హెల్త్ అంటే చాలా బాగుందండి, మైగ్రేన్ బాగా ఎక్కువైపోయింది, చాలా మానసికంగా ఉంది, శారీరకంగా తలక దెబ్బలు తగిలి తెలియకుండా చాలా డిప్రెషన్ గురవుతున్నాను, అంటే రెస్ట్ తీసుకోమని చెప్పాను.
అవును, యాక్సిడెంట్ పెద్దది కదా.
ఎందుకైనా మంచిది, ఇందాక మీకు అదే చెప్పాను, మన కార్తీక్ గారు మాట్లాడతారు. ఎందుకంటే మన హత్య ప్రయత్నం జరిగింది, కొన్న కొంత ఇబ్బందిగా ఉందన్న అనే విషయాన్ని ప్రజలకు తెలియాలి కాబట్టి మీరు కుదిరితే అవకాశం ఉంటే మాక్సిమం ట్రై చేయండి అని చెప్పడం వల్ల ఏదో రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఆమె బాధ చెప్పుకున్నారండి.
అవును, అంటే నేను మీ సమక్షంలోనే ఆడియన్స్ క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. As per F I R, as per advocate గారు చెప్పిన దాని ప్రకారం, ఇప్పుడు మనం క్లారిటీ ఇవ్వడం కోసం ఒక రెండు నిమిషాల ఫోన్లోకి మాధురి గారు కూడా తీసుకున్న దాని ప్రకారం, ఇప్పుడు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఆ రోజు మాధురి గారు చెప్పింది వేరు. ఆ రోజు మాధురి గారు చెప్పింది కేవలం డిప్రెషన్లో ఉండటం వల్ల మీడియాకు అలా చెప్పారు తప్ప అది కాదు జరిగింది, ఇది కేవలం యాక్సిడెంట్, సూసైడ్ అటెంప్ట్ కాదు. అంతేనా? మరొకసారి క్లారిటీగా ఆజాద్ గారు.
అదే సార్, నేను కూడా అదే చెప్తున్నా, సుసైడ్ అటెంప్ట్ కాదు సార్. ఇప్పుడు మీకు అర్థమట్లా, మళ్ళీ చెప్తున్నా, నిన్న సార్ ఇప్పుడు నేను
సార్, ఇప్పటి వరకు మీడియా మొత్తం లేదా పబ్లిక్ మొత్తం మాధురి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది, రెండోసారి సూసైడ్ అటెంప్ట్ అని అనుకున్నారు.
పరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను.
అందుకని నేను మీ సమక్షంలోనే క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. చెప్పండి.
మంచిది సార్. నేను ఏమంటానంటే ప్రతి మీడియా మిత్రులు మాక్సిమం అందరూ నాకు తెలిసిన క్లోజ్ ఫ్రెండ్సే ఉంటారు. ప్రతి మీడియాలో నాకు నాకు తెలిసిన క్లోజ్ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ మనం గౌరవిద్దాము, రెస్పెక్ట్ ఇద్దాం. ఇంకోటి చెప్పనా, జర్నలిస్ట్ జర్నలిజంలో చేసిన జర్నలిస్ట్ మిత్రులందరూ సగం మంది లాయర్లే ఉన్నారు, చిత్రమైన విషయం. సో ఆయనకు లా తెలియక కాదు, జర్నలిజం తెలియక కాదు. సో ఒకటి నేను ఏమంటున్నానంటే ఇది అంటే మనం రికార్డెడ్ గా వెళ్దాం, లీగల్ గా లీగల్ ఆస్పెక్ట్ లో పోలీసు వారి యొక్క వ్యవహరించిన వారు ఇచ్చిన ఎఫ్ఐఆర్ ప్రకారం ఇది జరిగినది. ఎందుకు అంటే ఇంటెన్షనల్ గా అక్కడ జరగలేదు. అయితే ఆమె ఆమె యొక్క ఉద్దేశం ఏంటి, చనిపోవాలనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది, ట్రావెలింగ్ జరిగింది. సో ఆ ఉద్దేశంతో తప్ప ఆమె వేరేదేం లేదు. ఆ టైంలో ఏం ఎంత పెద్ద గొప్పవాడికైనా యాక్సిడెంట్ అయినప్పుడు, మన అంత పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఖచ్చితంగా అందరూ టెన్షన్ పడతాం. అది మీకు తెలియదేం కాదు, అది మన జరిగిన సందర్భంలో మన మైండ్ ఎట్టుపోతాం మనకే తెలియదు. కానీ అంతే తప్ప ఏం లేదండి, ఇది క్లారిటీ క్లారిఫికేషన్ ఇవ్వడమే. సో ఆ రోజు జరిగిన తర్వాత నెక్స్ట్ మీడియాలో వచ్చిన కథనాలకు కూడా మేము మీకు తెలియదు ఏమైనా ఇన్వెస్టిగేషన్ జర్నలిజంగా మీకు ఇన్వెస్టిగేషన్ చేస్తాం, మీకు క్లియర్గా ఇస్తాం. ఈ కాపీ ఎవరి కావాలన్నా కూడా నేను ఇవ్వగలుగుతాం. ఏ మీడియా మిత్రులకైనా మేము రెడీగా ఉన్నాం, ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, thank you Azad గారు.
Thank you sir.